చెత్తలు మాత్రం ఎత్తలేక, ఎక్కడ దూరం బండ్లు దుబ్బలేక ఛాతీ నొప్పి లేస్తుంది, రెక్కలు నొస్తున్నాయి, ఇంకా నడుములు నొస్తున్నాయి. ఆడపిల్లలకు మనకు ఎన్ని బాధలు ఉంటాయమ్మా, నెల నెల ఉంటాయి బాధలు ఆడపిల్లలకు. ఆ నెల నెల వంగి చెత్త ఎత్తాలంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఇంత కనికరం లేదు మా మీద. చనిపోయి డివైడ్కు అది జాలి డొక్కలు గుచ్చుకుందా, పేగులు బయటపడ్డాయి.
చెట్టు 6 గంటలకు చనిపోతే 7:30 8 గంటలకు అప్పుడు
తెల్లారి గట్ల 6 గంటలకు. అయ్యయ్యో!
7 గంటలకు చెప్పారు, మీ మనిషి అక్కడ చనిపోయిందమ్మా చూసుకోరా మీరంటే.
ఎవరో చూసిన వాళ్ళు.
ఏ మీటింగ్లోనే పెట్టుకోరు, ఎవరన్నా గెలువురు, మాకు సంబంధం లేదు, మాకు పని భారం అవుతుంది, మాకు న్యాయం కావాలి, చనిపోయిన వాళ్ళకు న్యాయం కావాలి, భూమి మీద ఉన్న వాళ్ళకు న్యాయం కావాలి. అదొక్కటే కోరుకుంటాను నేను. ఎవరన్నా గెలవండి, గెలవకపోండి.
అయిపోయినాయా? పనులన్నీ అయిపోయినాయా?
అయిపోయింది.
ఇంకున్నాయా?
ఇంకా ఉన్నాయి మేడం.
ఊడవాలమ్మా, ఇంకా ఊడవాలి, లంచ్ చేయాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మొత్తం
ఎన్ని గంటలకు డ్యూటీ ఎక్కిళ్ళు?
5 గంటలకే ఎక్కుతాం మేడం.
హ్మ్.
5 గంటలకు ఎక్కుతామమ్మా,
5 గంటలకు ఎక్కి 2 గంటల దాకా చేస్తాం.
హ్మ్.
2 గంటల దాకా.
హ్మ్. అమ్మ, మీరు ఇప్పుడు ఏమేం పనులు చేస్తారు?
పొద్దున్నే వస్తాం కదమ్మా 5 గంటలకు.
మెయిన్ రోడ్డు ఊడుస్తాం,
హ్మ్. ఇట్లరా? హ్మ్.
మెయిన్ రోడ్ ఊకాలి,
గల్లీలు ఊడుస్తాం.
హ్మ్.
చెత్తలు ఎత్తుకోవాలి మేమే.
హ్మ్.
ఇక ఉసుక కొట్టాలి, చాలా ఉసుక ఉందమ్మా, దూరం ఉన్నది, కొంచెం మనుషులకు మా మీద బరువు ఎక్కువ పడుతుంది.
హ్మ్. హ్మ్.
చెత్తలు ఎత్తుకోవాలి మేమే, పారబోసుకోవాలి.
హ్మ్.
చెత్త పాయింట్ దగ్గర లేదు, ఇక్కడి నుంచి అక్కడికి పోవాలి డబల్ రోడ్డుకు.
హ్మ్. హ్మ్.
మగ మనుషులు లేరు, అన్నీ మేమే ఉడుచుకోవాలి, ఎత్తుకోవాలి, గల్లీలు కొట్టాలి, ఇంకా మెయిన్ రోడ్ కొట్టాలి, ఇంకా అక్కడ ఇంజనీర్ కాలనీ ఉన్నది అది కొట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఉన్నాయమ్మా, మాకు భారం ఎక్కువ అవుతుంది పని.
హ్మ్. ఎట్లా అనిపిస్తుంటదమ్మా ఆ చెత్త గిట్లా ఎత్తుతుంటే, గలీజ్ అంతా ఎత్తుతుంటే ఎట్లా?
గలీజ్ చేస్తా అంటే బాధనే అనిపిస్తుంది.
గలీజే ఎత్తాలి మేడం.
ఇంకా వర్షాకాలం అంటే ఇంకా
కుక్కలు,
ఆ!
ఎలుకలు పిల్లులు చచ్చిపోయాయి.
ఎలుకలు, పందికొక్కులు అన్నీ చచ్చిపోతాయి.
హ్మ్.
వర్షాకాలం అయితే ఇంకా కష్టం అమ్మ.
కష్టం.
హ్మ్.
ఉసుక కొట్టి కొట్టి చేతులు వస్తాయి, ఎత్తుకోవాలి మేమే, పారపోసుకోవాలి మేమే.
హ్మ్.
ఎంత దూరమైనా పచ్చి చెత్త నీళ్ళు కారుతుంటే తీసుకుపోవాలి.
ఆ! ఎంత వస్తుందమ్మా మీకు జీతం ఎంత వస్తుంది?
14,000
14,000 ఇస్తాను.
14,000.
14,000 వస్తుంది.
ఎట్లా అనిపిస్తుందమ్మా మరి గవర్నమెంట్ ఈ పనితీరు కానీ మీకు ఇచ్చే శాలరీ కానీ?
పని వాడవుతుంది, పని వాడవుతుంది,
పని ఎక్కువైపోయింది ఈ మధ్యలో.
హ్మ్.
ఏమంటే మా మనుషులు చనిపోయారు, అప్పటి నుంచి పని ఎక్కువైపోతుంది.
హ్మ్.
కానీ మా చనిపోయినందుకైనా వాళ్ళకి ఆధారం కూడా లేదు, పట్టించుకుంటలే
పట్టించుకుంటలేరు.
ఎట్లా చనిపోయిండ్లు?
ఎవరు. మొన్న
డివైడర్
ఇట్లనే మోటార్లు గుద్ది
యాక్సిడెంట్ అయ్యి.
పోతుంటే మేడం
అది గుద్ది
ఓహ్!
ఒక్కొక్కరు ఓర్రి అని వదిలేసిపోతే డివైడర్ వెనక నుంచి డీసీఎం వచ్చి
ఆ!
గుద్ది మొన్న నెల అవుతుందమ్మా,
గుద్దుకుంది.
ఆ!
నెల అవుతుంది చనిపోయి
ఆ వెనక ఇద్దరం ఉంటే నన్ను అయ్యో మా మనిషి పడిపోయింది ఆ పాప అని లొల్లి పెట్టుకుంటాం మేము.
అనుకుంటామా? అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు తోలుతురు మమ్మల్ని,
ఆ!
కానీ ఒక్కొక్కరు కదా మేడం,
ఉరుకు ఉరుకు అంటుండ్రు.
ఆ!
ఎవరో చూసిన వాళ్ళు 6 గంటలకు చనిపోతే 7:30 8 గంటలకు అప్పుడు
తెల్లారి గట్ల 6 గంటలకు. అయ్యయ్యో!
7 గంటలకు చెప్పారు, మీ మనిషి అక్కడ చనిపోయిందమ్మా చూసుకోరా మీరంటే.
ఎవరో చూసిన వాళ్ళు ఎవ్వరు కూడా దగ్గరికి పోలే, అంత హీనంగా అయిపోయింది.
మరి వీళ్ళేమో ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఉండాలి అని బెదురుతుర్రు
మేము.
ఆ!
ఉరుకు ఉరుకు అని ఇక రోడ్డు కొట్టుకోవాలి, ఉసుకు కొట్టాలి, మళ్ళీ ఉసుక కనబడద్దు, కాగితాలు కనబడద్దు, ఎత్తుకోవాలి.
ఆ!
మేమే వంగబాడి మేమే పారపోసి రావాలి ఎంత దూరం పోయినా.
హ్మ్.
ఇక ఆడొకలు ఆడొకలు అంటే మాకు భయం అవుతుంది మేడం.
హ్మ్.
ఏమో రూపాయి ఇయ్యలే.
ఏ మబ్బులే కదమ్మా, నిద్ర మబ్బులు వస్తారు, ఎవడేం
ఆమెకు ముగ్గురు పిల్లలు,
ఆ!
గుద్దేస్తాడో.
ఆమెకి ఇయ్యలే?
చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఒక్క రూపాయి కూడా ఇయ్యలే గవర్నమెంట్ నుంచి కానీ
ఆ! హ్మ్.
ఏమన్నా అంటే ఆమె దగ్గర ఫోన్ లేకుండా ఫోన్ మాట్లాడింది,
మా ప్రభుత్వం కానీ.
ఆ!
ఆమె చనిపోయిందని చెప్తుండ్రు.
ఆమెకు ఫోనే లేదు, తప్పు మా మీద పెట్టిరు ఫోన్ మాట్లాడిందని.
ఆ! అంటే చనిపోలేదు గానీ మీరు చెప్తున్నారు.
చనిపోయింది మొత్తం,
ఆ!
ఓ అమ్మ
ఆనమాలే లేదు.
కానీ మీరు అబద్ధం చెప్తున్నారంట అలా?
ఫోన్ మాట్లాడింది.
ఫోన్ మీద అబద్ధం చెప్తున్నారు. ఆమె ఫోన్ మాట్లాడుకుంటున్నది, మోటార్లు వచ్చింది ఈయన వాళ్ళు అనేది ఆమె మీద బదనాం వేసారు.
ఆ! ఆహా! అట్లనా? అంటే ఫోన్ మాట్లాడుతుంటే యాక్సిడెంట్ అయింది కాబట్టి అది మేము లెక్కలకు తీసుకోమంటాలా?
ఆమె ముగ్గురు పిల్లల కరువైంది. అట్లా నిర్లక్ష్యం చేసిర్రు.
వాళ్ళు ఫోన్ మాట్లాడలే. ఇప్పుడు డివైడర్ కొడుతురు వాళ్ళు. పొద్దున 5 గంటలకు ఎవరైనా ఫోన్ చేస్తారా మేడం?
అవును.
ఎవరు ఫోన్ చేయరు.
హ్మ్.
5, 5:30 లోపు యాక్సిడెంట్ అయింది. మొత్తం పైనుంచి మొత్తం పోయింది లేడీస్కి,
ఇగో ఈ ముడ్డే పోయిందమ్మ మొత్తం,
అయ్యయ్యో!
మొత్తం పోయింది. పోయినాక కూడా వాళ్ళు ఏమంటారు, డిషి మోడ్ చూసి వాళ్ళు ఫోన్ మాట్లాడుతుంది ఎంత ఆరం కొట్టినా కానీ కూడా ఆమె
హ్మ్.
పక్కకు జరగలేదు,
వినిపించుకోలేదని.
ఆ!
ఆమె తప్పు అని అతను మాట్లాడిండు.
ఆ! ఇప్పుడు గవర్నమెంట్ ఏమన్నది దాని గురించి మరి మీరు?
ఆమె ఫోన్ మాట్లాడింది, వాడు గుద్దేసిండు.
ఫోన్ మాట్లాడి మాకు లెక్కలకు రాదని చెప్పారు వాళ్ళు.
ఆమెదేమి తప్పు,
హ్మ్. ఇక్కడ ఎమ్మెల్యే దృష్టికి మీరు తీసుకుపోయేలా ఇట్లా చనిపోయింది అనే విషయం?
అందరికి తెలిసింది,
తీసుకుపోయారు మేడం,
అందరికీ తెలుసు.
హ్మ్.
అందరికి తెలిసింది. మేము అందరు పోయి
తీసుకుపోయారు, ధర్నాలు కూడా చేసారు.
మన మేడమే
ధర్నాలు చేసినాం,
ఇప్పుడు ఎన్ని
అన్నది, ఏం పట్టించుకోలే మా డిపార్ట్మెంట్ మేడం, ఎవరు ఏం పట్టించుకోలే.
పట్టించుకుని మా గురించి శ్రద్ధ చేస్తలేరమ్మా, నిర్లక్ష్యం అయిపోతుంది మా బతుకులు.
మీరు ఎమ్మెల్యేని డైరెక్ట్‌గా కలవకపోయిండ్రు మరి పోయి ఎప్పుడైనా కలిసిందా? పోయి చెప్పిల్లా ఇట్లా జరిగింది సార్ అని చెప్పిల్లా?
అందరు చూసారు,
చెప్పినాం మేడం, అన్నీ
హ్మ్.
అందరు వెళ్ళారు.
చెప్పినాం.
ఏమన్నారు ఎమ్మెల్యే ఏమన్నారు?
నేనైతే ఆ రోజు లేను మేడం.
ఫోను వల్లనే
హ్మ్.
ఫోన్ వల్ల మీ ప్రాబ్లం మంచిగా జాగ్రత్తగా చేసుకోర్రి అని.
ఉండు రాని అమ్మ, ఆడొకరు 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 దోలుతుర్రు.
ఆ!
మాకు పొద్దున్నే
మెయిన్ రోడ్ కదా మేడం, మేమైతే
అవును.
భర్త అమ్మ భర్తలు వదిలిపెడతాం, మా పిల్లలు వదిలిపెడతాం.
ఒకరికొకరం చూసుకుంటాం.
హ్మ్.
ఎందుకంటే మేము 10 రూపాయలు సంపాదిస్తే మా పిల్లలు బతకాలని ఆశ ఉంటుంది.
నిద్రలకెళ్ళి
హ్మ్.
రోడ్ల మీద వస్తాం, ఆడొకరు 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 పెడుతుర్రు.
హ్మ్. హ్మ్.
మాకు చాలా పని అంటే భయం అవుతుంది.
హ్మ్.
మోటార్లు మీద మీదకి వస్తాయి.
మెయిన్ రోడ్ కదా మేడం,
హ్మ్.
ఆడొకరు ఆడొకరు ఉంటే ముందు మనిషికి ఎందుకు మనిషికి ఏమన్నా అయితే మేము ఎవరికి చెప్పుకోం బాధ.
ఏమైందో తెలుస్తలేదు మాకు.
హ్మ్. హ్మ్.
కలిసి చేసుకున్నాం ఇన్ని రోజులు.
రోడ్డు మీద
హ్మ్.
ఇప్పుడు ఒక్కరొక్కరొక్కరొక్కరు చేయాలంటే
పోయేటోళ్ళు వాళ్ళదే వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్.
ఈ రోడ్డు మీద విసుకాడ కొట్టము, చెత్తలాడెత్తుకోము, దూరం ఉంది పాయింట్ పారబోయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ గల్లీడు వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. ఇప్పుడు ఫోన్లు కదమ్మా, ఈ ఫోన్లు తీస్తారు పంపిస్తారు, ఫోన్లు తీస్తారు పంపిస్తారు.
హ్మ్. ఫోన్‌లొస్తాయి. హ్మ్. హ్మ్.
మా బాధ అంటే చాలా బాధ ఉందమ్మా.
హ్మ్.
ముగ్గురు చచ్చిపోయారు మేడం ఒక్క
హ్మ్.
ఒక్క నెలలో
ముగ్గురు పాటల
నెలలనే.
ముగ్గురు. ఇక రోజు ఎంతమంది చనిపోతున్నారు సిటీలో మాత్రం చెప్పలేము, చాలా మంది
ఒక్క నెల. మా ఏరియాలో మాత్రం
కోటిలో ఒక
చనిపోయారు.
ముగ్గురు చచ్చిపోయారు.
ఆమె చనిపోయి డివైడ్కు అది
ఆ!
చెట్టు గుద్దుకుంది.
జాలి డొక్కలు గుచ్చుకుందా, పేగులు బయటపడ్డాయి.
ఓకే. హ్మ్.
ఆమె గురించి కూడా పట్టించుకోలే.
హ్మ్.
ఒక గణేశుల పండుగ అప్పుడు చచ్చిపోయారమ్మ వాళ్ళు.
ఆమెకు భర్త లేడు, ఇప్పుడు నాయన లేడు, అమ్మ లేకుండా పోయింది ఆ పిల్లలకు.
ఆ! ఓకే.
గణేశుల పండుగ అప్పుడు చచ్చిపోయారు వాళ్ళు.
ఏమైనా ఎక్స్‌గ్రేషియా డిమాండ్ చేయలేదా మీ?
ఏం లేదు, డిమాండ్ లేదు, ఏం లేదు.
డిమాండ్ చేసిన కానీ కూడా వాళ్ళు ఇవ్వలేదు.
4 రోజులు ఉంచిర్రు ఆమెనైతే కోటిలా, ఎవ్వరు పట్టించుకోలే.
ఆ! ఆ!
4 రోజులు ఉంచిర్రు చనిపోయినాక కూడా
అయ్యో!
ఇట్లా జాలీలు ఉంటాయి కమ్మా డివైడ్కు,
హ్మ్.
చెట్లకు గట్టి.
గుద్దేసిపోయిండు, అది పేగులు దిగి బయట పడ్డాయి. కానీ పట్టించుకోలేదు.
హ్మ్.
మేలు లేదు.
ఎంతో మంది చనిపోతారు. చనిపోయిన వాళ్ళకన్నా ఆధారం ఇవ్వాలి కదా. వాళ్ళకి తోచినంత ఇస్తే వాళ్ళ పిల్లలన్నా బతుకుతారు కదా. వాళ్ళకి డ్యూటీ అదో అది కూడా ఇవ్వలేము.
పానం అయితే పోయింది మేడం, రాదు కదా, పానం పోయింది రాదు.
ప్రాణం ఇవ్వలే, ఏది ఇవ్వలేరు.
కాబట్టి మనం ఉన్న పిల్లల కన్నా భర్త కన్నా భార్య కన్నా ఏదన్నా ఆధారం ఉండాలిగా మేడం.
పిల్లల అవును కదా.
తల్లి సొమ్ము తినన్న బతుకుతారు కదా, గంజో కట్టుకో తాగుతారు.
అవును.
ఇప్పుడు వదిలేసిన మేడం, మాకు తాగనికి గంజి లేకనే కదా రోడ్డు మీదకి వచ్చింది. రోడ్డు మీదకి వచ్చి నిర్లక్ష్యం చేసి మా పానాలు పోతున్నాయి. మా పానాలు పోయినా ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఎవరికి వేసినా ఏం లాభం ఉన్నది?
అమ్మ మీ పేరు ఏం పేరు? ఏ కాలనీలో మీరు ఉంటారు?
మేము ఇక్కడనే ఉంటాం మేడం, గంగారం.
మీ పేరు
గంగారం.
గంగారమే, గంగారం.
చెప్పు. నీ పేరు చెప్పమ్మా.
నా పేరు తిరుమలమ్మ.
ఎక్కడ ఉంటావు?
మేము శాంతినగర్ ఉంటాము.
నా పేరు రక్షణ, మియాపూర్లో ఉంటా.
మా పేరు ఉప్పలమ్మ మేడం, జగద్గిరిగుట్ట నుంచి ఇక్కడ వస్తా.
నా పేరు మమత మేడం, జయదిర్గుట్ట.
ఆమెకు న్యాయం చేయాలి మేడం. ముగ్గురు పిల్లలు, భర్త ఉన్నాడు, అమాయకుడు.
అమ్మ
మా పొట్ట కొడుతుర్రు, మాకు రెక్కలు పోతున్నాయి. మాకు ఒక మగ పిల్లలు ఏమండి ఇస్తలేరు. అక్కడొకరు అక్కడొకరు చేస్తే వెనక మనిషికి ఏమైంది తెలుస్తలే, ముంగడి మనిషికి ఏమైంది తెలుస్తలే.
మీ ప్రాణాలకే భరోసా లేదు.
మా ప్రాణానికి భారం ఉంది, భయం ఉంది.
పొద్దున్న లేచి వస్తే మళ్ళీ ఇంటికి పోయేదాకా తెలుస్తలేదు.
పొద్దున్న లేస్తే మా పిల్లల ముఖం చూడాలన్నా, మా భర్త ముఖం చూడాలన్నా మాకు న్యాయం ఏం జరుగుతలే.
అవును, పండుకున్న వదిలేసి వస్తాం
తెలంగాణ వచ్చిన కానీ న్యాయము అస్సలే జరగలే. ఉన్న వాస్తవం.
ఏ టైం దాకా పనిచేస్తారు మీరు? పొద్దున 5 గంటలకు వస్తే?
2 గంటల దాకా.
2 గంటల వరకు కూర్చొని ఇచ్చలేదు, నిలబడిచ్చలేదు. ఉరికమ్మ ఉరుకు, సార్ వచ్చే, ఈ సార్ వచ్చే, ఆ సార్ వచ్చే, ఇదే అంటుండ్రు. ఇక మీటింగ్లు అంటారు, అది అంటారు, ఇది అంటారు. ఏమన్నా మా రెక్కలకైతే ఫలితం లేదు మేడం.
ఇప్పుడు ఎలక్షన్లు వచ్చే వాడవాడకు మీటింగ్లు అవుతున్నాయి.
అయితే
అప్పుడు ఆ మీటింగ్లో తెల్లారి మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
మరీ దారుణంగా ఉంటుంది మేడం.
దారుణం ఉంది.
చాయ్ తాగలే, నీళ్ళు తాగలే, ఇంట్లో
ఇప్పుడు పొద్దున్న 5 గంటల నుంచి మొదలు పడితే ఇప్పటిదాకేంది మాకు.
ఇప్పుడు దాకా చీపురు ఒక్క తాడ కూర్చోలే.
ఇప్పుడు కొద్దిసేపు అన్నం తింటాం, అయిపోయిగా. మళ్ళా 10 నిమిషాలు 15 నిమిషాలు కూర్చుంటాము, మళ్ళీ రోడ్లు ఊకాలి. వాళ్ళేమో టపాకాయలు అవన్నీ వేసేస్తారు. వేసినాను మళ్ళీ వాళ్ళు వేసిన ఎంబడి ఊకుతాము, మళ్ళీ పొద్దున ఊకుతాం. 2 ట్రిప్పులు ఊకినా కానుకుంటా ఇంకా బాగానే ఉంటుంది.
ఈడుడోలే ఆడుడోలే ఏ మీటింగ్లో అన్నా పెట్టుకోండి, కానీ మాకు చెత్తలు ఎక్కువ అవుతున్నాయి, ఎత్తలేక భారం ఎక్కువ అవుతుంది పని.
పటాకాయలు.
ఏ మీటింగ్ అయినా పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ మాకు చెత్తలు మాత్రం ఎత్తలేక ఎక్కడ దూరం బండ్లు దుబ్బలేక ఛాతీ నొప్పి లేస్తుంది, రెక్కలు నొస్తున్నాయి, ఒక నడుములు నొస్తున్నాయి. ఆడపిల్లలకు మనకు ఎన్ని బాధలు ఉంటాయమ్మా, నెల నెల ఉంటాయి బాధలు ఆడపిల్లలకు. ఆ నెల నెల వంగి చెత్త ఎత్తాలంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఇంత కనికరం లేదు మా మీద. ఏ మీటింగ్లోనే పెట్టుకోరు, ఎవరన్నా గెలువురు, మాకు సంబంధం లేదు. మాకు పని భారం అవుతుంది, మాకు న్యాయం కావాలి, చనిపోయిన వాళ్ళకి న్యాయం కావాలి, భూమి మీద ఉన్న వాళ్ళకు న్యాయం కావాలి. అదొక్కటే కోరుకుంటాను నేను. ఎవరన్నా గెలవండి, గెలవకపోండి. తెలంగాణ వచ్చిన కాంచి పని ఎక్కువ అవుతుంది. ఈ నెల రోజుల నుంచి ఇంకా ఎక్కువ అవుతుంది పని. ఉరుకు ఉరుకు ఉరుకు, ఏ రండమ్మ సార్ వస్తుండు, ఏ రండమ్మ ఇప్పుడు వచ్చిర్రు, ఏ పోండమ్మ అప్పుడు వచ్చిర్రు, ఇదే మాకు ఉరుకులాట ఎక్కువ అవుతుంది మేడం. ఉరుకులాట మీద ఈ నిద్ర మబ్బున వస్తారు. ఓడన్నా ఆటో గుద్దే, బండే గుద్దే. మరి నా వెనక మనిషి, నా తోటి మనిషికి ఎట్లా తెలవాలి నా సంగతి?
అది న్యాయం కావాలి.
హ్మ్.
ఏమన్నా అంటే ఇడు లేదు అడుగులోనే ఒక ఫోన్లు దొరికినాయి ఇప్పుడు, పెద్ద పెద్ద ఫోన్లు దొరికి మమ్మల్ని పానం మీద చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ లేటమ్మా ఆడ కంప్లైంట్ ఇచ్చింది, ఈడ కంప్లైంట్ ఇచ్చింది, ఇదే మా మీద ఉరుకులాట అవుతుంది మేడం. మీకు నమస్కారాలు. మాకైతే పని భారం అవుతుంది.
హ్మ్.
తెలంగాణ వచ్చిన ఖర్చు ఏం బాగుపడ్డది లేదు, ఆగిపడ్డది లేదు, ఉద్యోగం లేదు, ఇండ్లు లేవు, పింఛన్లు లేవు. ఏమైనా ఇప్పుడు గెలవనీకి ఒకటి ఉపాయం చేస్తున్నారు అంతేగాని మేము అస్సలేయం ఏం.
హ్మ్. ఓకే.
కాదు మేడం, ఇప్పుడు ఏరియా ఎంతైనా కొట్టగలుగుతాము, నువ్వు జీతం పెంచుతలేవా?
ఏరియా తగ్గియాలి మాకు.
పొద్దున్న లేచి వాళ్ళు వస్తారు, మంచి అయితే చెడు అవుతుంది. నువ్వు వాళ్ళ ఫ్యామిలీ గురించి పట్టించుకో, వాళ్ళకు ఉద్యోగం ఇయ్యవు, ఏమి ఇయ్యవు, చేతులు ఎత్తేసి నువ్వు
మాకు రోజు 100 రూపాయలు కిరాయి మేడం. గుట్ట నుంచి రావాలంటే ఇడికి 100 రూపాయలు. మాకేం మిగులుతుంది ఇంకా?
అవును.
నెలకు 3000 అటే పోతాయి.
నెల కొందరు రోజు కొందమ్మ మాకు బస్ కిరాయి,
హ్మ్.
10,000 జీతానికి పిల్లల్ని మబ్బుల్నే లేచి రావడం, వాళ్ళ
హ్మ్.
ఇళ్ళ కిరాయిలు కట్టాలి,
ముఖాలు చూసుకోకుండా
హ్మ్.
పిల్లల ఫీజులు, వాళ్ళకి జ్వరం వచ్చే నొప్పి వచ్చే, మాకు చేత కాకపోతే డుమ్మ అంతే.
హ్మ్. హ్మ్.
కట్టియ్యడు, కట్ చేయరు.
డుమ్మా అయితే కట్ చేస్తారా?
డుమ్మకి 1000 రూపాయలు కట్టు.
అట్నుంచే కట్టే వస్తారు.
ఒకటి కొడితే 2 రాస్తారు.
డుమ్మకి 1000 రూపాయలు కట్ చేస్తారు
అక్కడి నుంచి కట్ చేస్తాం.
మరి ఇచ్చేదేమో నెలకు 14,000, డుమ్మాకి ఎందుకు 1000 కట్ చేస్తారని అడగలే మీరు?
అంటే పెనాయిలట.
అడిగినాము, మీరు డుమ్మాలు ఎందుకు కొడుతున్నారు, అందుకే మీకు పెనాల్టీ 500,
మేము అడుగుతాం, అడిగినా కూడా అంతే పెనాల్టీ.
ఇప్పుడు ఒకవేళ
ఆహా!
500 పెనాల్టీ వేస్తారు.
ఇంట్లో ఇబ్బందులు ఉండి మేడం, పని ఎక్కువ ఇబ్బంది ఉండి ఒకళ్ళన్నా ముసలోళ్ళు చనిపోయో,
పిల్లలకు జ్వరాలు వచ్చో ఎట్లనో
ఆ!
అత్తమామ చనిపోయో, మన చుట్టాలు చనిపోయో, మన
చిన్న చిన్న ఏదన్నా ఎమర్జెన్సీ.
ఓ సెలవు అవసరం ఉంటది.
చుట్టాల పెళ్ళిళ్ళు అయితేనో, పిల్లలు కానుపులు అయితేనో ఉంటాము.
హ్మ్.
నేను నువ్వు రూమాలు అయినా నువ్వు కూడా రాకు, నువ్వు ఇంటికాడ ఉండు అంటే ఎట్లా లెక్క?
హ్మ్.
ఊరికే ఆఫీస్ చుట్టూ బాగా తిప్పుతారు,
ప్రాబ్లం ఉంటేనే.
హ్మ్.
నువ్వు డుమ్మాలు కొట్టినవమ్మా ఆఫీసు పో, నువ్వు డుమ్మాలు కొట్టినవా,
ఆఫీస్కు బాగా తిప్పుతారు. సార్ రామంటూ వెళ్ళండి మీకు హాజరు అయ్యానని పొద్దున్నే తిప్పుతారు మమ్మల్ని.
ఆ!
ఇక.
నువ్వు డుమ్మాలు కొట్టినావుగా ఆఫీసు పో అంటే ఏం మాట్లాడతాం మేడం?
హ్మ్.
ఎట్లా మాట్లాడుకోం? మాకు ఇబ్బంది ఉంటేనే కదా డుమ్మాలు కొట్టేది. ఇవాళ 10 రూపాయలు వస్తేనే మా పిల్లలు తినిపోతారు, 10 రూపాయలు అయినాడు ఉపవాసం ఉంటారేమో.
హ్మ్.
కానీ చేతనైతేనా కాకుండా నువ్వు ఎందుకు రాలేదు అనేది లేదు. నువ్వు ఆఫీసు పో, నువ్వు ఆఫీసు పో, నువ్వు సార్ రమ్మన్నాడు అక్కడ పో ఇక్కడ పో అంటే ఏం చేయాలి మేడం?
అవును.
మాకు ఎప్పుడు ఓపిక ఉంటుందా మేడం?
అవును.
ఆడపిల్లలు అంటే మనకి ఎన్ని బాధలు ఉంటాయి అట్లా.
హ్మ్. అవును.
ఇక ఇది మాకు న్యాయం అయితే ఏం జరగలే.